Hello H S W viewers, అందరికీ నమస్కారం. సో ఈ రోజు వచ్చేసి హన్మకొండలో మన ఇందిరానగర్ దగ్గర ధను బొటిక్ మగ్గం works and computer embroidery works దగ్గరకు వచ్చాం. సో ఈ రోజు వచ్చేసి ఏంటంటే మన లతా మేడం గారు HSW ఎంబ్రాయిడరీ మెషిన్ తీసుకొని టూ మంత్స్ అవుతుందట. సో టూ మంత్స్ నుంచి HSW ఎంబ్రాయిడరీ మెషిన్ పైన వాళ్ళు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారనేది ఈ రోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకున్నాం. సో మేడం ఏంటంటే ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ నుంచి టైలరింగ్ అండ్ బొటిక్ అనేది రన్ చేస్తున్నారు. సో ఆల్ ఆఫ్ సడన్గా సిక్స్ ఇయర్స్ నుంచి ఇటు HSW ఎంబ్రాయిడరీ మెషిన్ ఎందుకు తీసుకోవాలని అనిపించింది అనేది ఈ రోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. లత గారు నమస్కారం, బాగున్నారా?
నమస్తే అండి. ఓకే, బాగున్నామండి.
Right. So H S W embroidery machine రాకముందు ఏం చేస్తుండే వాళ్ళు మీరు?
మేము టైలరింగే చేసేదాన్ని, బోటిక్ చేసేదాన్ని.
టైలరింగ్ బోటిక్ చేశారు
ఓకే, సిక్స్ ఇయర్స్ అది నడపబట్టి Six years.
six years. So six years experience అంటే చాలా, ఇక చాలా అంటే చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్. లైక్ సడన్గా బొటిక్ నుంచి ఎంబ్రాయిడరీ సైడ్ రావాలని ఎందుకు అనిపించింది?
నాకు అంటే ఇంట్రెస్ట్ ఉంది బాగా నడిపించాలని, బాగా ఇంట్రెస్ట్. చాలామంది అంటుండే ఎంబ్రాయిడరీ అంటే బాగుంటుంది, కొంచెం మగ్గం వర్క్ అంటే ఇది థ్రెడ్ వర్క్ కదా, కొంచెం వాషబుల్ అయినా కొంచెం ఎక్కువ మనకి వర్కౌట్ అవుతుంది అన్నట్టు నేను దీన్ని ఎంచుకున్నాను.
అంటే ఒక ప్యాషనేట్తో వచ్చారా, లేకుంటే మీకు ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చారని వాళ్ళు అడిగితే వచ్చారా?
లేదు, నాకు రెండు విధాలుగా నాకు రెండు విధాలుగా వచ్చేసాను.
రెండు విధాలుగా.
ఇది కూడా ఇప్పుడు ఎప్పటికీ రన్నింగ్ మోడల్ కదా, వర్క్ కూడా ఎప్పటికీ న్యూ మోడల్ అవుతుంది. ఎక్కువ కస్టమర్స్ కూడా బాగా అడుగుతున్నారు దీని.
సో ట్రెండింగ్ అని చెప్పేసి వచ్చారు. సో ట్రెండింగ్ ఏంటంటే ఎంబ్రాయిడరీ రన్ అవుతుందని ఇటు సైడ్ వస్తే కస్టమర్స్ ఇంకా చాలా మంది ఇంక్రీజ్ అవుతారని చెప్పేసి వచ్చారు.
అవును.
HSW ఎంబ్రాయిడరీ మిషన్తో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఓకే, బాగుంది. నేను తీసుకొని టూ మంత్స్ అవుతుంది. నాకు మంచిగా వర్క్ చేస్తాను, కస్టమర్స్ ఎక్కువ ఇంప్రూవ్ అయ్యారు. నాకు కూడా బాగా ఇంట్రెస్ట్ అన్నట్టు ఇది, అంటే రోజుకు ఒక మోడల్ ఇంట్రెస్ట్గా కస్టమర్స్కి బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని బాగా ఇంట్రెస్ట్ నాకు.
డిఫరెంట్ టైప్స్ ఆఫ్
ఇంట్రెస్ట్ తోటే దీన్ని తీసుకున్నాను అన్నట్టు. బాగా అందరు జనాలలో ఎక్కువ చూపించాలి, నేను తీసుకున్నాక వేరే వాళ్ళకి కూడా ఎక్కువ ఇప్పించాలన్న ఆలోచనతో నేను
వేరే వాళ్ళకు వేరే వాళ్ళు తీసుకున్న అన్న వాళ్ళకు కూడా మీరు ఎంకరేజ్ చేస్తా అంటారు మిషన్.
చేస్తాను నేను.
యా ఓకే. మీరు ఏంటంటే ట్రెండింగ్ అని చెప్పేసి వచ్చారు కదా, లైక్ ఇప్పుడు మీ దగ్గర చాలా మంది కస్టమర్స్ వస్తారు, ఎందుకంటే బొటిక్ అంటే చాలా మంది ఇష్టపడతారు లేడీస్ ఆబ్వియస్లీ. సో వాళ్ళు వచ్చాక ట్రెండింగ్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అడిగినప్పుడు మీరు వేసిస్తున్నారా?
ఓకే, వేసిస్తున్నా.
అంటే
నాకు ఇంకా ఎక్కువ వేయాలని వాళ్ళకంటే ఎక్కువ నాకే ఇంట్రెస్ట్ ఉంది అది.
సో మీకే ఇంట్రెస్ట్?
ఓకే,
అదే మేడం తెలిసిపోతుంది, ఎందుకంటే మీ ఎగ్జైట్మెంట్లో అంటే మీరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేయడంలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
నాకు ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే, అంటే ఈ type different types of designs H S W embroidery machine పైన చేశారా?
ఆ, చేశాను.
చేశారా? చేశారా? అంటే అవి ఎలా కస్టమర్స్ వచ్చేటప్పుడు వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారంటే
వాళ్ళు చాలా హ్యాపీగా పోయి హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ నుంచి ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు అట్లా రావడం జరిగింది. మళ్ళీ బాగుంది, నాకు బాగా ఇంట్రెస్ట్ తోటే నేను తీసుకున్నా. ఇంకా ఇది పికప్ అయితే ఇంకా పెద్దది కూడా తీసుకునే అవకాశం ఉన్నది.
బాగా ఇంట్రెస్ట్. యా సూపర్. సో డెఫినెట్గా పికప్ అవుతారు, ఎందుకంటే మీరు డిఫ్ క్రియేటివ్ వర్క్స్ చేస్తున్నారు కదా.
ఓకే. ఆ.
క్రియేటివ్ వర్క్స్ చేసినప్పుడు కస్టమర్స్ చాలా ఇష్టపడతారు డెఫినెట్గా.
ఉమ్. మన కస్టమర్లను బాగా వాళ్ళకి హ్యాపీగా ఫీల్ కావడం మనం చేస్తుంటేనే కదా బాగుంటుంది.
సూపర్ సూపర్. లైక్ ఇప్పుడు H S W embroidery machine two months back purchase చేశారు కదా, సో చాలా అంటే కొద్ది రోజులే అవుతుంది.
ఉమ్. ఉమ్, ఓకే.
లైక్ మీకు HSW ఎంబ్రాయిడరీ మెషిన్ తీసుకొచ్చాక వాళ్ళు ఇన్స్టాలేషన్ చేసి డెమో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు మా HSW టీం వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళు మీకు డెమో ఎక్స్ప్లెనేషన్ ఎలా ఇచ్చారు?
ఏ, బాగా ఇచ్చారు నాకు.
అంటే మీకు అర్థమైపోయిందా?
మాకు అర్థమయ్యేటట్టు కాకపోయినా ఇంకా టూ డేస్ అయినా ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నారు. కాకపోతే నాకు వన్ డేలో అర్థమైపోయింది, ఎందుకంటే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి నేను బాగా వాళ్ళు అన్నిటికీ సపోర్ట్ చేయడం, రమేష్ గారు అంటే కాల్ చేసిన తొందర రెస్పాండ్ అవ్వడం, మాకు డౌట్ ఉందన్న చెప్పడం, వీడియో కాల్లో అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి.
టూ డేస్ అని అన్నీ ఆల్మోస్ట్ వాళ్ళు సపోర్ట్ చేశారా?
ఉమ్. ఉమ్, చేశారు.
సూపర్. అంటే మీకు సర్వీస్ పరంగా కానీ లేకుంటే డెమో ఎక్స్ప్లెనేషన్ పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు.
నాకు ఏ ప్రాబ్లం లేదు. నమ్మకంతో నేను HSW కంపెనీలోకి నేను తీసుకోవాల్సింది వచ్చింది.
లైక్ ఇప్పుడు మేడం మీరు ఎంబ్రాయిడరీ సైడ్ వచ్చినప్పుడు మీకు చాలా డౌట్స్ వస్తాయి, అంటే ఏ మిషన్ తీసుకోవాలి, మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ వచ్చాయి కదా.
ఓకే. ఉమ్.
సో మీకు డౌట్స్ వచ్చినప్పుడు మీకు HSW మిషన్ తీసుకోవాలా లేదా వేరే మిషన్స్ తీసుకోవాలా అని ఫస్ట్ మీకు అనిపించినప్పుడు అంటే ఏ మిషన్ పైన మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు?
ఉమ్. నాకు ఎందుకో ఇక్కడ ఈ HSW మిషన్ వేరే వాళ్ళు తీసుకుని ఉండే, వాళ్ళు సర్వీసింగ్ బాగా ఇస్తున్నారని నాకు చెప్పారు.
ఓకే,
నాకు మనకి మెయిన్ అదే కదా ఇంపార్టెంట్ నాకు, అందువల్ల నేను ఇటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించిన.
అవును అవును. సో ఇటే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించారు.
ఇటే అంటే ఎక్కువ సర్వీసింగ్ కూడా వీళ్ళే బాగా చేస్తున్నారు టాక్ రావడంతో నాకు ఎక్కువ నేను దీని వైపే.
అంటే ఇప్పుడు లత గారు, సో మీరు టాక్ బాగుంది, సర్వీస్ బాగుందని మిషన్ తీసుకున్నారు.
ఉమ్.
అంటే ఈ మిషన్ తీసుకోకముందు మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి, అంటే లైక్ ఎలా వర్క్ చేస్తుంది, ఎలా ఉంటుంది ఆపరేటింగ్ అని ఇవన్నీ డౌట్స్ ఉంటాయి కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మీరు కావాల్సిన డౌట్స్ మా డీలర్స్ని అడిగితే వాళ్ళు క్లారిఫై చేశారా?
ఆ, వాళ్ళు ఫుల్గా సపోర్ట్ ఇచ్చారు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చారు నాకు వాళ్ళు.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చారు. అంటే మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లియర్ చేశారు, అన్ని క్లియర్ చేశారు.
సపోర్ట్ డౌట్స్ అన్నీ క్లియర్ చేసిర్రు వాళ్ళు నాకు. ఉమ్.
సూపర్. మీకు ఆపరేటింగ్లో ఎలా అనిపించింది?
నాకు ఒక ఫస్ట్ అర్థం కాలేదు స్టార్టింగ్లో, తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నాకు ఇంట్రెస్ట్ ఉంది, చేస్తా అంటే ఇంకెక్కువ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఆపరేటింగ్లో అయితే మీరు ఈజీగా చేయగలుగుతున్నారా?
ఈజీగా చేయగలుస్తున్నా,
ఈజీగానే చేస్తున్నారు. సో ఆపరేటింగ్లో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం ఏం లేదు.
చాలా లాంగ్వేజెస్ వచ్చాయి.
ఉమ్.
సో ఆబ్వియస్లీ కొందరికి ఇంగ్లీష్ రాని వాళ్ళకి తెలుగు కూడా వాళ్ళు ఆపరేట్ చేయొచ్చు ఈజీగాని మన కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు.
ఉమ్. ఉమ్.
మీరు ఏ లాంగ్వేజ్?
నేను ఇంగ్లీషే అండి.
సో మీ comfortable with English.
కంఫర్టబుల్గా ఉంది. okay.
So in case మీకు రాకపోతే మీరు తెలుగులో కూడా ఆపరేట్ చేయొచ్చు,
చేయొచ్చు, కానీ నేను ఇంగ్లీషే ఎంచుకున్నా, నాకు దాంతో సరిపోతుంది.
దాంతో సరిపోతుంది.
ఉమ్.
సూపర్. లత గారు చెప్పండి, HSW మిషన్ పైన పర్ డేలో ఎన్ని బ్లౌజెస్ వేశారు?
డైలీ అంటారా?
డైలీ డైలీ టూ బ్లౌజెస్ వేస్తున్నారు.
డైలీ టూ వేస్తున్నా. టూ వేస్తున్నా.
సో లత గారు చెప్పండి, లైక్ ఈ మిషన్ వచ్చాక మీరు మంత్లీ ఎంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు?
మంత్లీ అంటే థర్టీ థర్టీ చేస్తున్నా.
Thirty thirty okay.
Thirty thousand
అంటే లైక్ మీరు ఈ మిషన్ కొన్న
అంటే నేను థర్టీ థౌజండ్ అంటే నేను మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చిన కాబట్టి థర్టీ చేస్తున్నా. అదే మంత్లీ ఎండింగ్ వరకు అయితే ఇంకా నేను ఎక్కువ అమౌంట్ వేసేదాన్ని.
ఎక్కువ అమౌంట్ సంపాదిస్తారు. సో మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తున్నారు.
గ్యాప్ ఇవ్వడం వల్ల నాకు అలా థర్టీ.
ఓకే,
మళ్ళీ అమౌంట్ కూడా ఈజీగా దీన్ని ఎక్కువ రిస్క్ లేకుండా సంపాదించుకోవడం అన్నట్టు
రిస్క్ లేకుండా. ఓకే, ఒక్కసారి మనం ఆపరేట్ చేస్తే complete.
చేసి పెట్టేస్తే మనం ఆల్రెడీ ఎక్కువ అమౌంట్ సంపాదించుకోవచ్చు, మన ఓపికను బట్టి మన ఇంట్రెస్ట్ని బట్టి.
Yeah, okay, super madam,
కష్టం లేకుండా ఎక్కువ రిస్క్ లేకుండా ఓన్లీ ఆపరేట్ చేసి మనం వర్క్ చేయడం.
right, super. Like ఇప్పుడు మీకు సర్వీస్ సపోర్ట్ కానీ వీడియో కాల్ సపోర్ట్ కానీ మా టీం నుంచి ఎలా అనిపించాయి?
నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా హ్యాపీగా అనిపించింది,
నాకు ఎప్పటికీ సపోర్ట్గానే ఉంటున్నారు వాళ్ళు. రమేష్ గారు ఉంటున్నారు, ఎప్పుడు ఏది అడిగినా వీడియో కాల్ చెప్పడం, ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వడం, ప్రతిదీ నాకు రెస్పాండ్ అవుతూనే ఉన్నారు వాళ్ళు.
ప్రతిదీ రెస్పాండ్ అవుతున్నారు. లైక్ ఇప్పుడు మీరు ఇంత బాగా వర్క్ చేస్తున్నారు ఈ మిషన్ పైన, లైక్ ఈ HSW ఎంబ్రాయిడరీ మెషిన్ కొత్తగా తీసుకునే మహిళలకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి? మన వ్యూవర్స్ షేర్ చేసుకోండి.
సజెషన్ అంటే ఏం లేదు, కాకపోతే వాళ్ళకి రిస్క్ లేకుండా లేడీస్ ఎక్కువ ఇంట్లో ఉంటున్నారు కదా, కొంచెం మనం ఎక్కువ లేడీస్కి ఎక్కువ సంపాదించుకున్న జెంట్స్ మీద ఆధారపడకుండా లేడీసే ఓన్గా సంపాదించుకోవడం కోసం ఈ మిషన్ తీసుకుంటే బాగుంటుందని. అంటే రోజు డైలీ వేసుకున్న ఈజీగా టూ థౌజండ్ త్రీ థౌజండ్ వస్తాయి, ఈజీగా రిస్క్ లేకుండా చేసుకోవచ్చు అని నా ఆలోచన.
ఓకే ఓకే, సూపర్.
లేడీస్కి ఓన్లీ ఇది బాగా ఉపయోగపడుతుంది, జెంట్స్ కంటే ఎక్కువ ముందు లేడీసే ఉండొచ్చు అని నా ఆలోచన.
లేడీస్కి సూపర్. సో ఎవరైనా తీసుకునే వాళ్ళు వాళ్ళకి ఏంటంటే
నేను ప పక్కా ఎంకరేజ్ చేస్తా, వాళ్ళకి చెప్తా నేను ఇదే కంపెనీ తీసుకోవాలి, సర్వీసింగ్ బాగా ఇస్తున్నారని అన్నీ ఓకే చేసేస్తాను.
రైట్, సూపర్. రైట్, సో డెఫినెట్గా మీరు చాలా బాగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే లేడీస్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ HSW కంపెనీ క్రియేట్ చేసిన మన తపన్ కపాడియా సార్కి మీ మాటల్లో.
తను తయారు చేసింది అంటున్నారు కదా, ఆ సార్కి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే మా లేడీస్కి ఇంట్లో ఉన్న వాళ్ళకి తను మిషన్ అని ఒక అవకాశం ఇచ్చి దాన్ని తయారు చేసి బయట ఇట్లా పంపించడం వల్ల వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతారన్న నమ్మకం నాకు తనకి చాలా రకంగా thanks చెప్పాలి.
రైట్,
ఎందుకంటే లేడీస్కి ఖాళీగా ఉండకుండా ఎక్కువ రిస్క్ లేకుండా మనం వర్క్ చేసి ఇంట్లో ప్రాబ్లమ్స్ హస్బెండ్ కొంచెం హెల్ప్ కావడం కోసం అలానే నాకు అనిపిస్తాను.
టూ మంత్స్ అవుతుంది ఆ మిషన్ తీసుకొని. సో మీరు చాలా టైప్స్ ఆఫ్ క్రియేటివ్ బ్లౌజెస్ వేసానని చెప్తున్నారు. సో మీరు వేసిన క్రియేటివ్ బ్లౌజెస్ మన HSW వ్యూవర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా HSW ఎంబ్రాయిడరీ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే అండి, thank you అండి.
Okay madam.